ఒకరోజు అక్బర్ మహాసభలో తన మంత్రివర్గంతో కొలువు తీరి ఉన్నాడు. ఇంతలో అక్బర్ మనసుకి ఒక చిలిపి ప్రశ్న తలెత్తింది. ఆ ప్రశ్నని అక్బర్ తన మంత్రివర్గంతో అడిగాడు. మీలో తెలివిగల వారు ఎవరో ఒక్క ప్రశ్నతో ఈరోజు నేను తెలుసుకుంటాను అని. మన రాజ్యంలో ఎన్ని కాకులున్నాయో ఎవరైనా లెక్క కట్టి చెప్పగలరా అని అడిగాడు అక్బర్. ఈ ప్రశ్నకు సభలోని వారంతా తమ తలలు పట్టుకొని ఆలోచించడం మొదలుపెట్టారు. అదేంటి మహారాజా, రాజ్యంలో ఎన్ని కాకులున్నాయో మనం ఎలా లెక్క పెట్టగలము? ఆ కాకులు కదలకుండా ఒక్క దగ్గరే ఉండవు కదా, మరి వాటిని మేము ఎలా లెక్క పెట్టగలము? అది చాలా కష్టం మహారాజా అని సభలోని సభికులు మహారాజుతో అన్నారు. ఇంతలో బీర్బల్ అక్కడికి చేరుకున్నాడు. అప్పుడు మహారాజు అక్బర్ బీర్బల్ని, బీర్బల్, మన రాజ్యంలో మొత్తం ఎన్ని కాకులున్నాయో నువ్వు చెప్పగలవా అని అడిగాడు. ఆ ప్రశ్నకు బీర్బల్ కాసేపు ఆలోచించి తనదైన శైలిలో మహారాజుకి సమాధానం ఇలా చెప్పాడు. చూడండి మహారాజా, మన రాజ్యంలో మొత్తం ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కాకులు ఉన్నాయి అని సమాధానం చెప్పాడు. ఈ సమాధానానికి సభలో సభికులంతా ఆశ్చర్యపోయారు. అదేంటి బీర్బల్, నువ్వు కాకుల్ని లెక్క పెట్టకుండా ఎలా సమాధానం చెప్పగలిగావు? నువ్వు చెప్పిన లెక్కలో ఒక్క కాకైనా తగ్గినా లేదు పెరిగినా నీకు నేను మరణదండన విధిస్తాను అని అన్నాడు అక్బర్ బీర్బల్తో. దానికి సమాధానంగా బీర్బల్, చూడండి మహారాజా, ఒకవేళ నేను చెప్పిన లెక్క కంటే కాకులు ఎక్కువగా ఉంటే అవి పక్క రాజ్యంలో నుంచి తమ బంధువులను స్నేహితులను చూడడానికి వచ్చినట్లు. ఒకవేళ నేను చెప్పిన లెక్క కంటే తక్కువగా ఉంటే మరీ మంచిది, కాకులు పక్క రాజ్యానికి తమ బంధువులను స్నేహితులను కలుసుకోవడానికి వెళ్ళినట్టు అని బీర్బల్ తనదైన రీతిలో సమయస్ఫూర్తితో మహారాజుకి సమాధానం చెప్పాడు. బీర్బల్ సమయస్ఫూర్తికి అక్బర్ మరియు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. మీకు బీర్బల్ తెలివితేటలు నచ్చాయా? అయితే మీ సమాధానాన్ని కామెంట్ చేయండి.